నమస్తే, welcome to YSM news. పనిచేసే ప్రదేశాలు బాగుంటే ఉత్సాహంగా పనిచేయవచ్చు, జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ అన్నారు. సామర్లకోటలో ఆధునీకరించిన పోలీస్ స్టేషన్ ప్రారంభించిన ఎస్పీ ఆర్థిక సహకారం అందించిన జేపీ కన్స్ట్రక్షన్స్ అధినేత ప్రభాకర్ ను అభినందిస్తూ శాలువాతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. స్టేషన్ ఆధునీకరణకు ప్రత్యేకంగా కృషి చేసిన సిఐ సురేష్ మరియు సిబ్బందిని ఎస్పీ అభినందించారు. అనంతరం ఆధునీకరించిన స్టేషన్ ను ఎస్పీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో క్రైమ్ సీఐ అంకమాంబ, సామర్లకోట ఎస్ఐలు మూర్తి, మౌనిక, సతీష్, ఏఎస్ఐ రత్నం, సింహాద్రి తదితర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
పైన చూసాము, ఒక బందోబస్తు ఉంటాయి. 8 గంటలు 9 గంటలు ఎండలు నిలబడి వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళకి కూర్చుకోవడానికి కూడా ఒక ప్లేస్ లేనప్పుడు పైన వెళ్ళి ఫ్యాన్ వేసుకుని ఇంకా కార్డ్స్ కూడా పెట్టేస్తాము. పెట్టేసామంటే కనీసం ఒక అరగంటలో పడుకున్నారంటే మైండ్ కొంత రిఫ్రెష్ అవుతాయి. లేదు sometimes women related issues వస్తాయి, ఉమెన్ వస్తారు, వాళ్ళకి చెప్పేసి ఒక ప్రైవసీ ఒక ప్లేస్ ఉండదు. వాళ్ళు కనీసం పైన వెళ్ళి ఆ ఇష్యూ సాల్వ్ అవ్వడం వరకు రెస్ట్ తీసుకోవచ్చు. ఇలాంటి ఉపయోగం ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఈవెన్ ఎస్ఐస్ కూడా కొంత ప్రాపర్ ప్లేస్ లేదు, అంటే హాల్ లాగా ఉంది కానీ వాళ్ళు వచ్చి మాట్లాడడానికైనా ఒక ప్లేస్ లేదు. ఆ ప్లేస్ కూడా SI 1 SI 2 అని చెప్పేసి జరిగింది. ఇలాంటి ఈ క్రియేట్ చేయడం అనే ఒక ఇనిషియేటివ్ వచ్చినది ఎస్ఐ గారికి ఎస్డీ కూడా నా ధన్యవాదాలు చెప్పుకున్నాను. Right, okay. So ఇప్పుడు అంటే మనం ఎక్కడ వెళ్ళినా ఇనిషియేషన్ అనేది అందరూ తీసుకోరు. యాక్చువల్లీ ఇప్పుడు ఈ స్టేషన్ ఇప్పుడు వరకు ఎంతో సిఐస్ని చూసి ఉండొచ్చు, ఎంతో ఎస్డిపిఓస్ చూసి ఉండొచ్చు. కాకపోతే ఫస్ట్ మనం ఉన్న ప్లేస్ ఎలా ఉందన్నది చాలా ఇంపార్టెంట్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్కూలు తీసుకున్నామంటే పిల్లలు ఇంట్లో ఉన్నది కానీ స్కూల్లో ఎక్కువ ఉంటారు. ఆ స్కూల్ ఎలా ఉందన్నది ఇంపార్టెంట్. అదేవిధంగా వర్కింగ్ ప్లేస్ ఏదైనా ఉండొచ్చు, మీరు ఉన్న ప్రెస్ ఎక్కడ ఉన్నారో ఆ ప్లేస్ ఉండొచ్చు, పోలీస్ స్టేషన్ ఉండొచ్చు, హాస్పిటల్ ఉండొచ్చు. ఆ ప్లేస్ బాగుండాలి. ఎందుకంటే యాజ్ అ స్టాఫ్గా వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక రోజుల్లో ఇంట్లో ఎన్ని టైం ఉంటారు, 6 గంటలు 7 గంటలు మ్యాక్సిమం నేను చెప్తున్నది. రిమైనింగ్ 15 16 గంటలు ఎక్కడ ఉంటారు, వాళ్ళు వర్క్ చేస్తున్న ప్లేస్లో ఉంటారు. ఆ ప్లేస్ బాగలేకపోతే పని చేస్తున్న విధానం కూడా తగ్గుతాయి. Because కూర్చోవడానికి ప్లేస్ ఉండదు. ఒక కష్టపడి బయటకు తిరిగేసి వచ్చిన తర్వాత ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకోవడానికి ఒక ప్లేస్ ఉండదు. అలాంటి ప్లేస్ ఉన్నప్పుడు వాళ్ళు పని చేస్తున్న విధానం కూడా ఆటోమేటిక్లీ తగ్గిపోతాయి. సో పని చేస్తున్న ప్లేసు, పని చేస్తున్న విధానము ఒకటికొకటి సంబంధం ఉందన్నమాట. అలాంటి ఒక దీనిట్లో ఈ సామర్లకోట నేను ఇప్పుడు వచ్చి 14 మంత్స్ కంప్లీట్ అవుతుంది. ఈ 14 మంత్స్లో ఆల్రెడీ చిన్న చిన్న సపోర్ట్ చేయడం జరిగింది. కానీ ఇంత ఓవరాల్ ఒక పెద్ద మార్పులు అనేది కానీ మేము కూడా చేయడం కష్టం మన లెవెల్లో. సో అలాంటి ఒక పరిస్థితిలో ఇక్కడ లేకుండా మనం కంప్లీట్ చేయడం జరిగింది. అదే సపోర్ట్తో పాటు ఈరోజు కూడా మీరందరూ ఇక్కడ రావడం చాలా చాలా thank you. ఈ అవగాహన ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు చెప్పుకున్నాను. Thank.
ఈ రోడ్డు వర్క్ తీసుకోవడం జరిగింది త్రూ RVNL అని రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ నుంచి. దాని మీద ఇక్కడ వర్క్ చేస్తున్నాను నేను. సిఐ గారు వచ్చి మన ఇక్కడ ఉన్న కొన్ని చిన్న ఇష్యూల గురించి మాట్లాడితే, ఇది పబ్లిక్కి అటు గవర్నమెంట్ రెండు బోత్కి బెనిఫిట్ అవుద్దన్న ఉద్దేశంలో మా తరపు నుంచి ఎంత సహాయం చేయగలం అంత సహాయం చేయడం జరిగిందండి.
ధ్రువం సానో దేవి సుహవా శర్మ యచ్చతు ఆత్వాహారజమంతరభూః ధ్రువస్తిష్టావిజాజలిః ధ్రువస్త్వా సర్వావాంజంతు ఆత్మద్రాష్ట్రపతి ప్రసదో ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వపతిం జగతో ధ్రువాः పర్వతాయిమే ధ్రువో రాజా విదావినో హే వైదిమావిదిష్టాः పర్వత ఇవావిజాజలిః ఇంద్రయేహ ధ్రువస్తిష్ట ఇహ రాష్ట్రమధారయ అధక్షేత్రం ధ్రువం దేరాజావరుణో ధ్రువం దేవో.
ఎక్కడ వెళ్ళినా ఇనిషియేషన్ అనేది అందరూ తీసుకోరు. యాక్చువల్లీ ఇప్పుడు ఈ స్టేషన్ ఇప్పుడు వరకు ఎంతో సిఐస్ని చూసి ఉండొచ్చు, ఎంతో ఎస్డిపిఓస్ చూసి ఉండొచ్చు. కాకపోతే ఫస్ట్ మనం ఉన్న ప్లేస్ ఎలా ఉందనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్కూలు తీసుకున్నామంటే పిల్లలు ఇంట్లో ఉన్నది కానీ స్కూల్లో ఎక్కువ ఉంటారు. ఆ స్కూల్ ఎలా ఉందనేది ఇంపార్టెంట్. అదేవిధంగా వర్కింగ్ ప్లేస్ ఏదైనా ఉండొచ్చు, మీరు ఉన్న ప్రెస్ ఎక్కడ ఉన్నారో ఆ ప్లేస్ ఉండొచ్చు, పోలీస్ స్టేషన్ ఉండొచ్చు, హాస్పిటల్ ఉండొచ్చు. ఆ ప్లేస్ బాగుండాలి. ఎందుకంటే యాజ్ అ స్టాఫ్గా వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక రోజుల్లో ఇంట్లో ఎన్ని టైం ఉంటారు? 6 గంటలు 7 గంటలు మ్యాక్సిమం నేను చెప్తున్నది. రిమైనింగ్ 15, 16 గంటలు ఎక్కడ ఉంటారు? వాళ్ళు వర్క్ చేస్తున్న ప్లేస్లో ఉంటారు. ఆ ప్లేస్ బాగలేకపోతే పని చేస్తున్న విధానం కూడా తగ్గుతాయి. Because కూర్చోవడానికి ప్లేస్ ఉండదు. ఒక కష్టపడి బయటకు తిరిగేసి వచ్చిన తర్వాత ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకోవడానికి ఒక ప్లేస్ ఉండదు. అలాంటి ప్లేస్ ఉన్నప్పుడు వాళ్ళు పని చేస్తున్న విధానం కూడా ఆటోమేటిక్లీ తగ్గిపోతాయి. సో పని చేస్తున్న ప్లేసు, పని చేస్తున్న విధానము ఒకటికొకటి సంబంధం ఉండదన్నమాట. అలాంటి ఒక దీనిట్లో ఈ సామర్లకోట నేను ఇప్పుడు వచ్చి 14 మంత్స్ కంప్లీట్ అవుతుంది. ఈ 14 మంత్స్లో ఆల్రెడీ చిన్న చిన్న సపోర్ట్ చేయడం జరిగింది. కానీ ఇంత ఓవరాల్ ఒక పెద్ద మార్పులు అనేది కానీ మేము కూడా చేయడం కష్టం మన లెవెల్లో. సో అలాంటి ఒక పరిస్థితిలో ఇక్కడ సిఐ గారు వచ్చిన తర్వాత ఎస్డిపిఓ మేడంతో పాటు డిస్కస్ చేస్తూ ఆ పాయింట్ సిఐ గారే చెప్పారు, వచ్చిన ప్లేస్లో మనం వచ్చి వెళ్ళిపోయినట్టు మనం ఎన్ని రోజులు ఉన్నామన్నది క్యాల్కులేషన్ చేసుకొని సెల్ఫిష్గా ఉండకుండా మనం వెళ్ళిపోయినా ఇక్కడ ఉన్న హోంగార్డ్స్ నుంచి ఏఎస్ఐస్ వరకు కూడా ఖచ్చితంగా ఎప్పుడు పనిచేస్తున్న ఒక ప్లేస్ అన్నమాట. అలాంటి ప్లేస్ని రెనోవేట్ చేసి మంచి, ఫర్ ఎగ్జాంపుల్ పైన చూసాము ఒక బందోబస్తు ఉంటాయి, 8 గంటలు 9 గంటలు ఎండలు నిలబడి వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళకి కూర్చుకోవడానికి కూడా ఒక ప్లేస్ లేనప్పుడు పైన వెళ్ళి ఫ్యాన్ వేసుకుని ఇంకా కార్డ్స్ కూడా పెట్టేస్తాము. పెట్టేసామంటే కనీసం ఒక అరగంటలో పడుకున్నారంటే మైండ్ కొంత రిఫ్రెష్ అవుతాయి. లేదు సమ్టైమ్స్ ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి, ఉమెన్ వస్తారు, వాళ్ళకి చెప్పేసి ఒక ప్రైవసీ ఒక ప్లేస్ ఉండదు. వాళ్ళు కనీసం పైన వెళ్ళి ఆ ఇష్యూ సాల్వ్ అవ్వడం వరకు కూడా రెస్ట్ తీసుకోవచ్చు. ఇలాంటి ఉపయోగం ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఈవెన్ ఎస్ఐస్కి కూడా కొంత ప్రాపర్ ప్లేస్ లేదు, అంటే హాల్ లాగా ఉంది కానీ వాళ్ళు వచ్చి మాట్లాడుకోవడానికైనా ఒక ప్లేస్ లేదు. ఆ ప్లేస్ కూడా SI 1, SI 2 అని చెప్పేసి రెండు ప్లేస్ క్రియేట్ చేయడం జరిగింది. ఇలాంటి ఈ క్రియేట్ చేయడం అనే ఒక ఇనిషియేషన్ వచ్చినదికి సిఐ గారికి, ఎస్డిపిఓ మేడంకి ఇద్దరికి కూడా నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. తర్వాత అదిని చెయ్యాలంటే ఖచ్చితంగా ఇదిని ఇచ్చామని చెప్పి ఎక్స్పెక్టేషన్ లేకుండా ప్రజలకి ఉపయోగపడతాయి. అదేవిధంగా అందరూ ప్రాబ్లం వచ్చినప్పుడు హాస్పిటల్, పోలీస్ స్టేషనే ఫస్ట్ ప్రయారిటీగా వస్తుంటారు. అలాంటి ప్రజలు వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఒక మంచిగా కనిపించాలన్న ఒక ఉద్దేశంతో పాటు ఈ ప్రాజెక్ట్ని ఒక ప్రాణం ఇచ్చిన జేపీ కన్స్ట్రక్షన్ ఎండి ప్రభాకరన్ గారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటాను. అంటే ఇమీడియట్గా ఇలాంటి ఒక హెల్ప్ కావాలన్నప్పుడు పోలీస్కి ముందుకు వచ్చి హెల్ప్ చేస్తున్న వాళ్ళు చాలా తక్కువ మంది. అంటే ఎందుకంటే పోలీసు మేము డ్యూటీయే చేస్తాము, కానీ అందరికీ శత్రువులాగానే కనిపిస్తాము, అంతే కదా. మనం ఎవరు మిత్రుడిగా కనిపించాలి కానీ ఛాన్సెస్ తక్కువ యాక్చువల్లీ. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళని మనం పట్టుకోవాల్సిందే, అది మన పని. కానీ తప్పు చేస్తున్న వాళ్ళని పట్టుకున్న ప్రతి ఒక్కరికి కూడా మేము శత్రువు అయిపోతాము యాక్చువల్లీ. సో అలాంటి పరిస్థితిలో పోలీస్కి ఇమీడియట్గా హెల్ప్ చేయడానికి ముందుకు వచ్చి అది ఏదో ఓకే ఏదో ఇచ్చేస్తానబ్బా మీరు ఏదో చేసుకోండి అని చెప్పకుండా, దాన్ని కూడా రామకృష్ణ అని అనుకుంటున్నాను, రామకృష్ణ ఇంకొకరి పేరు తేజ, ఇద్దరు కూడా సపోర్ట్కి ఇస్తూ ఇలాంటి ఇంత పెద్ద మార్పులని 1.5 మంత్స్ అంతే కదా, 1.5 మంత్స్ మ్యాక్సిమం 2 మంత్స్, దాదాపు 2 మంత్స్లో చేయాలంటే అంత ఈజీ ఏమి కాదు. ఈ టైంలో అన్నీ ఇలాంటి ఒక వర్క్ తీసుకున్నామంటే మినిమం 4 to 5 months అనేది మినిమం కావాలి. కానీ అలాంటి ఒక వర్క్ని 2 మంత్స్లో చేయాలంటే దానికి ఎంత క్వాలిటీ కాన్సన్ట్రేట్ చేస్తున్నామంటే ఆ వర్క్ వస్తాయన్నదికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఎంత thanks చెప్పినా జేపీ కన్స్ట్రక్షన్స్ ఎండి ప్రభాకరన్ గారికి తగ్గదు. కాకపోయినా చాలా చాలా thank you sir. Actually it's a great support. మీరు ఇచ్చిన సపోర్టు మేము ఇక్కడ ఉన్నా లేకపోయినా ఎవరు లేకపోయినా మీరు ఇచ్చిన సపోర్ట్ అనేది ఎంతమంది ఇక్కడ వచ్చినా అది నిలబడతాయి యాక్చువల్లీ. సో అదేవిధంగా దానికి వెనక ఇది రెండు పార్ట్ ఉంది. సిఐ గారు, ఎస్డిపిఓ మ్యామ్ కాకుండా జేపీ కన్స్ట్రక్షన్ ఎండి గారు కాకుండా దాని వెనక చూసామంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క స్టాఫ్ ఎస్ఐ నుంచి తర్వాత హోంగార్డ్ వరకు కూడా ప్రతి ఒక్కరు కాంట్రిబ్యూషన్ ఖచ్చితంగా లేకుండా ఈ షేప్ రాదు. ఏదో ఒక విధంగా వాళ్ళు అన్నీ అడ్జస్ట్ చేస్తూ కష్టపడి వారు వర్క్ టైం కాకుండా దీనికి ఎక్స్ట్రా సపోర్ట్ చేస్తూ చేస్తుంటారు. సో స్టాఫ్ కూడా ప్రతి ఒక్క స్టాఫ్కు ఎవరెవరు ఈ షేప్ రావడానికి కష్టపడ్డారో అందరికి కూడా ధన్యవాదాలు చెప్పి, ఎక్కడ వెళ్ళినా ఆ ప్రెస్ కోఆర్డినేషన్ అనేది సామర్లకోటలో, పెద్దాపురంలో ఎక్కువ కనిపిస్తాయి. సో మేము చేసిన ప్రతి ఒక్క వర్క్ కూడా మీరు వచ్చి దాన్ని ప్రొజెక్ట్ చేసి ఎలక్షన్స్లో కూడా మీరు బాగా సపోర్ట్ చేశారు. దానివల్ల ఎలక్షన్స్ కూడా కౌంటింగ్ కూడా ఎలాంటి చిన్న ఇష్యూ లేకుండా మనం కంప్లీట్ చేయడం జరిగింది. అదే సపోర్ట్తో పాటు ఈరోజు కూడా మీరు అందరు ఇక్కడ రావడం చాలా చాలా thank you. ఈ అవగాహన నిమిత్తం అందరికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you.